Hi friends, welcome to Kushi YouTube Chanal. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే మన ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేక ఆమోదాలతో అమౌంట్ని అయితే జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే రిలీజ్ చేశారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఇది పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎన్నికల కమిషనర్ గారు ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే రిలీజ్ చేయంగా ప్రతి రైతుకు ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి పట్టా పాస్బుక్లో 1,20,000 అయితే త్వరలోనే ప్రతి రైతు ఖాతాలో జమ చేస్తామన్నట్లు. అంతేకాకుండా ఎన్నికలకు ముందే జమ అవ్వాల్సిన ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది వాయిదాలు అయితే పడడం జరిగింది. ఇప్పుడు మన ఏపీ గవర్నమెంట్ అంటే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పదవిలో ఉన్నప్పుడైతే ఆమోదించడం అయితే జరిగింది. ఇంకా ఆ అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో జమ కాలేదు. ఇలా జమ కాకపోవడానికి గల కారణం అయితే ప్రతి రైతు ఈకేవైసీ ఈ క్రాప్ అనేది చేయించుకోక అమౌంట్ అయితే క్రెడిట్ కాలేదన్నట్లు ప్రత్యేకంగా ఎలక్షన్ కమిషనర్ గారు తెలియజేశారు. ప్రతి రైతుకి ఈ రైతు రుణమాఫీ ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని అప్లై చేసుకొని ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవుతున్నట్లు ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పారు. త్వరలోనే ప్రతి రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది వారి ఖాతాలో జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని తెలిపారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.